Hi friends, welcome back to our channel. చాలామంది వెయిట్ చేస్తున్నారండి, ఎస్పెషల్లీ ఈ షాప్ నుంచి వీడియో కోసం. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోనే అయితే ఉంటుంది. కానీ ప్రజెంట్ ఓన్లీ మనకు వచ్చేసరికి ఆన్లైనే, ఆఫ్లైన్ లేదని నేను ఆల్రెడీ 2-3 వీడియోల నుంచి మెన్షన్ చేస్తున్నాను. బట్ హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఉంది. హోల్సేల్ వాళ్ళు మాత్రం మీరు కావాలి అనుకుంటే ఎంక్వైరీ నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా, కాంటాక్ట్ అవ్వండి. అండ్ వాళ్ళైతే అడ్రస్ చెప్తారు, మీరు డైరెక్ట్గా విజిట్ చేసి హోల్సేల్ వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్క ఐటమ్ అని కాదండి, దాదాపు వేల రకాల ఐటమ్స్ అయితే వీళ్ళ షాప్లో అయితే ఉంటాయి. కంప్లీట్ హోల్సేల్ షాప్ మీకోసం రీటైల్ వీడియోస్ కూడా అయితే రిలీజ్ చేస్తున్నాను. ఈ రోజు కలెక్షన్లో 2-3 డిఫరెంట్ వెరైటీస్ అయితే వస్తున్నాయి. బట్ సింగిల్ ప్రైస్ కాన్సెప్ట్ అయితే వెళ్ళిపోతుంది. That మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ పార్టీ వేర్ కలెక్షన్ అనుకోవచ్చు, అంతా బాగుంది ఐటమ్ అయితే. చక్క మీకు పట్టు బోర్డర్ అంటే విస్కోస్ బోర్డర్ స్టైల్లో విత్ సెల్ఫ్ డిజైన్లో ప్యూర్ హై క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుంది. జనరల్గా చెప్పాలంటే మ్యాష్ మిల్లై క్వాలిటీ అండి, జార్జెట్ అంత మెత్తగా ఉంటుంది అని చెప్తున్నాను. అండ్ విత్ పళ్ళు కంపల్సరీ వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ పక్కా అయితే ఉంటుందండి. 2 cut sari collection, wow super అయితే ఉంది కదా. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 380 రూపీస్ మాత్రమే. And all over India free shipping అండి. సింగిల్ సారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ మాత్రం సూపర్ అయితే ఉంది. చాలా చాలా తక్కువ మినిమం మార్జిన్తో సేల్ అయితే చేస్తున్నారనమాట. వన్ బై వన్ అయితే చూసేద్దామండి. ఇవన్నీ కూడా మీకు dark colour and light colour మ్యాచింగ్తో అయితే వస్తున్నాయి. విత్ సపరేట్ బార్డర్తో కంటిన్యూ అవుతుందండి. ఓన్లీ 380 free shipping. నుంచి వచ్చేసరికి మీకు క్వాలిటీ చేంజ్ అవుతుందండి. లెనిన్ క్వాలిటీలో విత్ గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది. బట్ సూపర్ అండి. గ్రే కలర్కి పింక్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయితే పేరప్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే. అండ్ ఇందులోనే నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ అనమాట. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్తో with complete fresh item. And next వచ్చేసి చూద్దామండి. ఇది కూడా వచ్చేసరికి మీకు జార్జెట్ ఐటమ్ అయితే వస్తుందండి. లైట్ కలర్ మ్యాచింగ్తో లీఫీ ప్యాటర్న్ అయితే కంటిన్యూ అవుతుంది. వావ్ సూపర్ అయితే ఉందండి. కలర్ మ్యాచింగ్ చాలా ఉన్నాయి ఇందులో. అండ్ చెప్పాను కదా, వీళ్ళ దగ్గర వచ్చేసరికి కట్ శారీస్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది. వావ్ వావ్, ఇదైతే ఇంకా బాగుంది. హాఫ్ వైట్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లెనిన్ క్వాలిటీ అండి. ఎంత బాగుందంటే అసలు ఫ్లోరల్ ప్యాటర్న్తో విత్ రిచ్ బోర్డర్ స్టైల్ అయితే ఇచ్చేస్తున్నారు. ఎవరైనా ఎనీ ఏజ్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్స్కి, హాఫ్ శారీస్కి అయితే బెస్ట్ అండి అదైతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇదే జార్జెట్ విత్ సెల్ఫ్ ప్యాటర్న్ వస్తుందండి. శారీ మొత్తం మీకు ప్లెయిన్ రాదు, ఇది మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఎల్లో మీద. అండ్ పళ్ళు సూపర్ సూపర్ కలంకారీ ప్యాటర్న్తో. అండ్ ఇందాక లీఫ్ డిజైన్లో చూసాం కదా, సో దానిలోనే కలర్ మ్యాచింగ్ మంచి పేస్టల్ షేడ్స్ అనేది ఎలివేట్ అవుతున్నాయి. బ్లౌజ్ పక్కా ఉంటుందండి. అండ్ క్యాట్లాగ్స్లో కూడా ఎన్ని కలర్స్ రావేమో, పేస్టల్ కలర్స్ అలా ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు లక్స్ గ్రీన్లో dark colour chart with mustard shade అయితే కంటిన్యూ అవుతుంది. ఓన్లీ 380 అండి single sari price. And all over India free షిప్పింగ్తో అయితే వస్తుంది. అండ్ చాలా కలెక్షన్ అయితే మీకోసం వెయిట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pure black colour combination and floral లతల్ design with contrast.
Border and blouse piece. And next one వచ్చేసరికి ఇది కూడా కంప్లీట్ సెల్ఫ్ ప్యాటర్న్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బట్ చూడడానికి మీకు ప్లెయిన్ అనిపిస్తుంది కానీ సెల్ఫ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది వీటిల్లో. బార్డర్ కూడా టూ సైడ్ సేమ్ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లోరల్ బంచెస్ ప్యాటర్న్ అండి. ఇది ప్రతి దానికి మీకు విస్కోస్ బార్డర్ అనేది అయితే ఉంటుంది. లిటిల్ పార్టీ వేర్కి యూస్ చేసుకునే ఐటమ్, కంప్లీట్ ఫ్లెక్సిబుల్ ఐటమ్ అండి. Falling material. ఇది లెహరియా ప్యాటర్న్ అయితే వస్తుంది. వావ్, పల్లూస్ కూడా చక్క పెద్ద పల్లూస్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో కదా శారీ. ఓన్లీ 380 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. మామూలుగానే షిప్పింగ్ ఛార్జెస్ మామూలుగా లేదు, ఎక్కువ ఎక్కువ ఉంటున్నాయి. బట్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారంటే చూడండి అసలు ఎంత తక్కువ ప్రైస్లో ఎంత తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారు. హోల్సేల్గా మినిమం 10 పీసెస్ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అనేది అయితే తగ్గుతుందండి. అండ్ ఎక్కువ మొత్తంలో తీసుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్గా కూడా మీరు విజిట్ చేయొచ్చు. వాళ్ళ అడ్రస్ అనేది మీకు మెన్షన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ లైట్ కలర్ మ్యాచింగ్తో లీఫీ ప్యాటర్న్. మనం ఫస్ట్ పింక్ చూసాం కదా, దానిలో వచ్చేసరికి wow beautiful blue colour combination with pink మ్యాచింగ్తో కలంకారీ పల్లో అండి. కాంట్రాస్ట్ వచ్చేసరికి మీకు blouse piece. And next one వచ్చేసరికి red with green colour matching అండి. అంటే ఈ ప్రైస్లో అసలు ఇన్ని ఎక్కువ సారీసా? వావ్, దీనిలో వచ్చేసరికి మళ్ళీ కలర్ మ్యాచింగ్ ఎలిఫెంట్ గ్రేకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ బ్లౌజ్. చాలా బాగుంది ఐటమ్ అయితే అండ్ చాలా తక్కువ ప్రైస్ కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు లెనిన్ క్వాలిటీ వస్తుంది. ఇందాక గ్యాప్ బార్డర్లో చూసాం కదా, సో దానిలోనే వేరే కలర్ ఆప్షన్ అనమాట ఇదైతే వచ్చేసరికి. ఇవన్నీ కూడా 2 కట్ శారీస్ అండి. And centre joint with good cutting. Wow, red అండి, మిర్చి రెడ్, చాలా చాలా బాగుంది, హెవీ లుక్ అనమాట. అండ్ సింగిల్ స్టెప్ వేస్తే అద్దరిపోతుంది శారీ. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. Beautiful black with golden yellow. And అలాగే red with green colour combination అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు గ్రేప్ జ్యూస్ కలర్ కాంబినేషన్కి అయితే వస్తుందండి with Anand blue. Marshmallow sari collection అండి. కట్ శారీస్ ఇవే మీరు క్యాటలాగ్స్లో తీసుకోవాలంటే ఖచ్చితంగా 800, 850 పై మాట అయితే ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు ఎస్ఆర్ బ్రాండ్లో కట్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. చాలా ఎక్కువ ప్రైస్ ఫుల్ శారీస్లో మాత్రం, బట్ వీటిలో కట్ శారీస్ అయితే ఇస్తున్నారు, తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ విత్ మనకి ఎల్లో షేడ్ అయితే వస్తుంది, డార్క్ మస్టర్డ్ షేడ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళుస్ వస్తున్నాయి. వావ్, ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ వన్ ఎంత బాగుందంటే.
దీనిలోనే కలర్ ఆప్షన్స్ కూడా చూస్తున్నాం మనం. అండ్ బ్లౌజ్ అనేది మాత్రం పక్కా ఉంటుందండి. మీకు సపరేట్ రావచ్చు, ఆర్ ఎల్స్ రన్నింగ్ కూడా అయితే రావచ్చు. బట్ బ్లౌజ్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అయితే ఇస్తారు. పచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. అండ్ నెక్స్ట్ ఇంత లీఫీ ప్యాటర్న్లో అయితే చూసాం కదా, విత్ డబల్ బోర్డర్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ కలర్స్ అండి, బొటిక్ స్టైల్ కలర్స్ ఉంటాయి కదా, సో అలాగా మ్యాచింగ్ అనేది చాలా బాగా మ్యాచింగ్ ఉంది. లెహరియా ప్యాటర్న్లో pink with blue colour combination అయితే వస్తుంది. కట్ శారీస్ అండి, విత్ గుడ్ కటింగ్ అనమాట. అంటే సెంటర్ జాయింట్ అయితే ఉంటుంది. కట్ శారీస్ అని చెప్పే వరకు కూడా ఎవరికి తెలీదు, అలా ఉంటుంది మీకు కటింగ్ అనేది. అండ్ అలాగే మీకు ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి కట్ అనేది అస్సలు కనిపించదు. దీనిలో blue with mustard yellow colour combination అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి red with green colour combination అయితే వస్తుందండి. కానీ బ్లౌజ్ మాత్రం రన్నింగ్లో రావచ్చు, ఆర్ ఎల్స్ సపరేట్ కూడా రావచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆనంద్ blue colour combination, floral pattern అయితే ఇచ్చేస్తున్నారు విత్ బ్యూటిఫుల్ ఎల్లో. వావ్, ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్కి డార్క్ పర్పుల్ షేడ్ అయితే వస్తుంది. సూపర్ ఉంది కదా మ్యాచింగ్. ఇవన్నీ కూడా మీకు కట్ శారీ కలెక్షన్ అయితే వస్తుంది. ఓన్లీ the price వచ్చేసరికి 380 అండి. All over India free shipping. మీకోసం ఒక్క చీర కూడా కొరియర్ చేస్తున్నారు హోల్సేల్ షాప్ నుంచి అండి. రిటైల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ప్రతి దానిలో దాదాపు కలర్ మ్యాచింగ్స్ కూడా అయితే చూపిస్తున్నాము. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు మంచిగా పార్టీ వేర్కి యూస్ చేసుకునే కలెక్షన్. టెంపుల్స్కి వెళ్ళాలన్నా, ఏదన్నా తాంబూలాలకు వెళ్ళాలన్నా, చిన్న చిన్న అకేషన్స్ ఉంటాయి కదా, సో వాటికి బాగా యూజ్ అవుతుంది ఆ ఐటమ్ అయితే. అండ్ నెక్స్ట్ ఈ మ్యాచింగ్ కూడా బాగుంది అండి. Light with dark, light rust colour కాంబినేషన్కి వస్తుంది విత్ పింక్. అండ్ డిజైన్ కూడా సూపర్ ఉంది. అండ్ చక్కగా బార్డర్తో తక్కువ ప్రైస్లో కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు 10 శారీస్ అంతకన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందంటే అది ఇంకా కాస్ట్ అనేది తగ్గుతుంది. సో ఒక్కసారి మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి, ఎంక్వైరీ నెంబర్ ఇస్తున్నాను. హోల్సేల్ వాడు మాత్రం డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. రేర్ అంటే రేర్ కలర్ కాంబినేషన్ ఇదైతే. కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి ఈ ప్యాటర్న్లో. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది కూడా అంతే, మీకు లైట్ పర్పుల్ షేడ్ అయితే వస్తుందండి. Complete floral pattern and blouse కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది. And group links, channel link అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చరికి golden with mustard yellow shade అనేది కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ అనేది సపరేట్ రావచ్చు, ఆర్ ఎల్స్ రన్నింగ్లో రావచ్చు, బట్ పక్కా వస్తుందండి, ఇబ్బంది అయితే లేదు.
దీనిలోనే వచ్చేసరికి మీకు డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చరికి వైన్ షేడ్ అయితే వస్తుందండి.
ఆడోళ్ళకి రంగులు తెలుసు, ఆడోళ్ళకి.
అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి పికాక్ కలర్ కాంబినేషన్, బట్ ఏ కలర్ కా కలరే. మంచి డార్క్ చార్ట్ ఈ ఫ్లోరల్ ప్యాటర్న్లో ఎస్పెషల్లీ వచ్చినాయి మొత్తం. అండ్ ఇందాక హాఫ్ వైట్లో మనం లెనిన్ క్వాలిటీలో చూసాం కదా, దానిలోనే వచ్చేసరికి pure black. Highlight to highlight designs అయితే ఉన్నాయి కట్ శారీస్లో. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, సేల్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు మంచి మంచి కట్ శారీ కలెక్షన్ విత్ తక్కువ ప్రైస్లో దొరుకుతుంది అనమాట. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోనే అయితే ఉంటుందండి. బట్ ప్రజెంట్ వచ్చేసరికి ఓన్లీ ఆన్లైన్ నడుస్తుంది, ఆఫ్లైన్ అయితే లేదు. అందుకే మెన్షన్ చేస్తున్నాను. హోల్సేల్ వాళ్ళు మాత్రం కాల్ చేయండి, వచ్చేసేయండి, మీరు దగ్గరుండి చూసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఒక్క వెరైటీ అనేం లేదు. మీకు బ్రాండ్స్లో కట్ శారీ కలెక్షన్ అయితే దొరుకుతుంది. ప్రజెంట్ ఎస్ఆర్ బ్రాండ్లో చూపిస్తున్నాను. ఇవే కాదు, ఆల్ వెరైటీస్ ఆఫ్ మీకు clothing material, cut bits, cut sari collection అన్నీ దొరుకుతాయండి. ఇది కూడా లెనిన్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్, చక్క సన్న బార్డర్ టూ సైడ్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి, బట్ సేమ్ ప్రైస్ వస్తుందండి, ఓన్లీ 380. అసలు డిజైన్స్ మాత్రం ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేయొచ్చండి, అంత బాగున్నాయి డిజైన్స్. అండ్ సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా సాఫ్ట్. నెక్స్ట్ ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఆరెంజ్ విత్ పింక్ షేడ్. దీనిలోనే వచ్చేసరికి yellow with light apple green colour combination అయితే వస్తుందండి. లెనిన్ ఫ్యాబ్రిక్ ఇది, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో కట్ సారీస్ అండి. సెంటర్ జాయింట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చూద్దాము, వైన్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్యాటర్న్. ఒక నిమిషం ఉండండి. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు ప్యాటర్న్ వైజ్ చేంజ్ అవుతుందండి, క్వాలిటీ వైజ్ కూడా చేంజ్ అవుతుంది, అండ్ ప్రైస్ వైజ్ కూడా మీకు చేంజ్ అవుతుంది. అంబికా బ్రాండెడ్లో మీకు బ్రాసో శారీ కలెక్షన్ అండి. ఇదైతే వచ్చి complete full brasso with heavy quality అయితే వస్తుంది. డిజిటల్ బ్రాసో శారీస్ అంబికా బ్రాండ్ నుంచి. వీటిలో కూడా నేను వన్ బై వన్ అయితే కలెక్షన్ చూపిస్తున్నానండి. బట్ ఏంటంటే మీకు డిజైన్స్ వారీగా మాత్రం వేరియేషన్ అయితే ఉంటుంది, ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి. కట్ శారీస్ ఏనండి, విత్ బ్లౌజ్ వస్తుంది. రన్నింగ్లో రావచ్చు, ఆర్ ఎల్స్ సపరేట్ అయితే రావచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము, మీకు సపరేట్ బోర్డర్స్తో కంటిన్యూ అవుతుందండి. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్లో చూపిస్తున్నా. ప్రైస్ వైజ్ వచ్చేసరికి 350 రూపాయలు, all over India free shipping అండి ఇవి కూడా అయితే. అండ్ దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా లెస్ ప్రైస్లో అయితే ఉంటుంది. మీరు 10 శారీస్ అంతకన్నా అబోవ్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. హోల్సేలర్స్ డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. రిటైల్ వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు జెన్యూన్ షాపే, ఇబ్బంది అయితే లేదు. చక్కగా ఆన్లైన్ పర్చేసింగ్ అయితే ఉందండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ ఒక ఐటమ్ అయితే చూపించబోతున్నాను. అండ్ ఈ కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు అండి. ఎస్పెషల్లీ ఫర్ లాంగ్ ఫ్రాక్స్కి ఫుల్ ట్రెండీగా మూవ్ అవుతున్న కలెక్షన్, కంప్లీట్ లెస్ వెయిట్తో. ఇది కూడా డిజిటల్ బ్రాసో సారీస్, అంబికా బ్రాండేనండి, బట్ బ్రాండ్ మీదే వెళ్ళిపోతాయి అనమాట. చక్క పళ్ళు కూడా అయితే ఇస్తున్నారు. కలర్ మ్యాచింగ్ అంటారా, చాలా చాలా లైట్ పేస్టల్ షేడ్స్.
అండ్ వీటికి వచ్చేసరికి పల్లోస్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బ్లౌజ్ పక్కా అయితే ఉంటుంది. కలర్స్ చెప్పాను కదా పేస్టల్ షేడ్స్ అని, బట్ ఫుల్ ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్. అండ్ ఫ్లోరల్ డిజైన్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. అవుట్లైన్ మొత్తం కూడా మీకు గోల్డ్ కలర్ లైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సూపర్ ఫ్యాబ్రిక్ అండి. బ్రాండ్ వచ్చేసరికి మీకు అంబికా బ్రాండ్లో అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, అవుట్లైన్ మొత్తం మీకు గోల్డ్ కలర్ ప్రింటెడ్ స్టైల్ అయితే ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ గ్రే కలర్ మ్యాచింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 350 అండి. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేస్తున్నారు with all over India free షిప్పింగ్తో. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. శారీస్కి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి ఇంకా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే. అండ్ కలర్ మ్యాచింగ్ చాలా అయితే ఉన్నాయి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా కలర్కి 2 2 పీసెస్, 3 3 పీసెస్ కావాలన్నా ఇవ్వగలరు. ఫుల్ సేలింగ్ అండి. Wow, light half white colour super ఉంది కదా. ఓన్లీ 350 రూపీస్కి అయితే వస్తుంది.